జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? దైత్యవనంలో అష్టకష్టాలు పడుతున్నటువంటి pandavulu దగ్గరికి తాను రారాజునని దర్పం చూపించడానికి వెళ్ళాడు duryodhana. కానీ అక్కడ గంధర్వుడు చిత్రసేనుడితో జరిగినటువంటి యుద్ధంలో దారుణంగా ఓటమి పాలవడంతో చిత్రసేనుడు దుర్యోధనుని జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ వెళ్తుంటాడు. ఈ విషయము అక్కడ ఉన్నటువంటి కౌరవ సైన్యం దగ్గరలో ఉన్నటువంటి పాండవులకు చెప్పింది. ఇంతవరకు తెలుసుకున్నాం కదా. ఈరోజు దుర్యోధనుని ఏ విధంగా కాపాడతారు pandavulu చూద్దాం. ఇప్పుడు దుర్యోధనుని ఎంత దారుణంగా ఈడ్చుకెళ్తుంటాడంటే చిత్రసేనుడు అతని జుట్టు పట్టుకొని రథం వెనుక రెండు చేతులు కట్టేసి తాను ముందు రథం మీద వెళ్తూ వెనక దుర్యోధన్ని ఈడ్చుకుంటూ వెళ్తుంటాడు. దుర్యోధనుని వెనుక దుర్యోధని భార్యలు, తమ్ముళ్ళు, సైన్యం అంతా కూడా అలా ఈడ్చుకుంటూ ముందుకు వెళ్తుంటారు గంధర్వులందరూ కూడా. సో ఇంత దారుణమైన పరిస్థితిలో ఇక్కడ దుర్యోధనుడు ఉంటాడు. అక్కడ దగ్గరలోనే ఉన్నటువంటి పాండవుల దగ్గరికి కౌరవ సైన్యం వెళ్ళిందని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కౌరవ సైన్యం వెళ్ళి రారాజు బందీగా ఉన్నాడు, రాణులు బందీగా ఉన్నారు, దయచేసి విడిపించండి అని చెప్పేసి dharmaraju కాళ్ళ మీద పడతారు. కానీ bheemudu ఏమంటాడు, మంచి అయింది, మాకేదో అన్యాయం చేయాలని మమ్మల్ని ఏదో బాధ పెట్టాలని వచ్చాడు, చివరికి తాను తీసుకున్న గోతిలో తానే పడ్డాడు duryodhana, మంచి అయింది, చస్తే పీడ విరగడైపోతుంది అన్నట్టుగా bheemudu మాట్లాడతాడు. దీనికి dharmaraju, మనం బయట వాళ్ళ దృష్టిలో వేరై ఉండొచ్చు, కానీ బయటవాడు అంటూ మన దగ్గరికి వస్తే ఖచ్చితంగా కౌరవులు pandavulu వేరు కాదు, పద వెళ్దాము, మనం వెళ్ళి దుర్యోధనుని విడిపిద్దాము అని చెప్పేసి dharmaraju అంటాడు. దానికి bheemudu ససేమిరా అంటాడు. నేను ఎందుకు విడిపియాలి, ఎందుకు సాయం చేయాలి, నన్ను నీళ్ళలో తోసాడనా, విషం పెట్టాడనా, నన్ను కాల్చాలని చూశాడనా, లేదా నా భార్యను అవమానించాడనా, ఏం చే ఏ ఏం ఏం మంచి చేశాడు, ఏ విషయంలో అయినా న్యాయంగా ఉన్నాడనా, మన రాజ్యాన్ని లాక్కున్నాడనా, ఏం చేశాడని నే నన్ను వెళ్ళి దుర్యోధన్ని రక్షించమంటావు అని చెప్పేసి bheemudu అసలు నేను వెళ్ళనంటే వెళ్ళనని మంకు పట్టు పట్టుకొని కూర్చుంటాడు. dharmaraju మళ్ళీ ఇలా భీముని దగ్గరికి తీసుకొని, bheema, మనల్ని శరణంటూ చొచ్చితే శత్రువునైనా సరే క్షమించి వదిలేయాలి, అక్కడ ఉన్నది మన తోబుట్టు, మన రక్తం పంచుకొని పుట్టినవాడు, ఎలా వదిలేస్తాము దుర్యోధన్ని? అలా దుర్యోధనుడికి ఏమన్నా అయితే రేపు ధృతరాష్ట్రుడికి కానీ గాంధారీమాతకు కానీ ఏం సమాధానం చెప్పుకుంటాము? అయినా మనల్ని శరణు చొచ్చి వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని రక్షించాల్సిన బాధ్యత మనదే. ఎంత దుర్యోధనుడు మనకి ఎంత అన్యాయం చేసినా కానీ ఇప్పుడు తాను సమస్యల్లో ఉన్నాడు, తనను రక్షించాల్సిందే అంటాడు. bheemudu ససేమిరా అని కూర్చుంటాడు. arjuna Nakula సహదేవులు ఏమీ మాట్లాడరు, వాళ్ళు మౌనంగా ఉంటారు. ఈ డిస్కషన్ అంతా ధర్మరాజుకి భీముడికి మధ్యలోనే నడుస్తుంది. నువ్వు ఎన్నైనా చెప్పు, నీ అతి మంచితనం వల్ల మనకు సమస్యలు పెరుగుతున్నాయే కానీ తగ్గట్లేదు, మేము వెళ్ళమంటే వెళ్ళము, ఆ దుర్యోధనుడు చచ్చాడన్న మాట వింటే మనకి ఇక సంతోషం, మన శత్రు సైన్యం మొత్తం చచ్చిందని చెప్పేసి మనం పండుగ చేసుకుందామని చెప్పేసి bheemudu అంటూ ఉంటాడు.
సో ఇలా ఇద్దరి మధ్యలో చాలాసేపు నచ్చ చెప్పడానికి dharmaraju చూస్తాడు. చివరికి dharmaraju ఏమంటాడంటే, సరే నువ్వు వెళ్ళనంటున్నావు కదా, నేను నీకు చెప్పడానికంటే ముందే నేనే నా తమ్ముని రక్షించడానికి వెళ్ళేవాడిని, కానీ నేను యజ్ఞ దీక్షలో ఉన్నాను, దీక్ష మధ్యలో వదిలేసి వెళ్ళడం తప్పు కాబట్టి నేను వెళ్ళక నిన్ను అడిగాను, సరే నువ్వు వెళ్ళనంటున్నావు కదా, అలా అయితే నేనే నేనే వెళ్ళి నా తమ్ముని రక్షించుకుంటాను అంటాడు. నిజంగా ఇక్కడ dharmaraju మంచితనం చూడాలి. మంచితనమో ఇది అతి మంచితనమో అమాయకత్వమో కూడా తెలియదు. అన్ని కష్టాలు పెట్టిన దుర్యోధనుని కాపాడడానికి వెళ్తాడు. ఒక్క మాటే అంటాడు dharmaraju, నువ్వు దుర్యోధనుని చూస్తున్నావు కానీ ఆ చిత్రసేనుడు బంధించింది దుర్యోధనుడి భార్యల్ని, అంటే మన కుల స్త్రీలని. వాళ్ళ మర్యాదకు భంగం కలిగితే అంతకంటే దారుణం ఇంకొకటి లేదు. అంతమంది స్త్రీలు ఒక దుష్టుడి చేతుల్లో పడిపోయిన తర్వాత మన ఇంటి ఆడవాళ్ళను వదిలేసామంటే అంతకన్నా దారుణం మరొకటి లేదు. నేనే వెళ్తాను అయితే యుద్ధానికి అని చెప్పేసి dharmaraju బయలుదేరబోతాడు. వెంటనే ఇంకా bheemudu అన్న వెళ్తాడు యజ్ఞం మధ్యలో అనగానే, అన్నంటే విపరీతమైనటువంటి ప్రేమ భీముడికి. ఏదో ఈయన చెప్తున్నాడు, ఎందుకు వాడిని రక్షించడం ఇష్టం లేక కూర్చుంటాడు. చివరికి వద్దు నువ్వు వెళ్ళకు, నువ్వు యజ్ఞంలోనే ఉండు, నేను తమ్ముళ్ళం వెళ్తామని చెప్పేసి bheemudu, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వెళ్తారు. అలా వెళ్తే కొంత దూరం వెళ్ళేసరికి ఈ కౌరవ సేననంతా లాక్కుంటూ వెళ్తుంటారు గంధర్వులు. ఇది చూసి అర్జునుడు ముందు వాళ్ళని బ్రతిమలాడతాడు, తప్పు జరిగింది, క్షమించండి, దయచేసి మా తమ్ముళ్ళు ఉన్నారు, వీళ్ళంతా మా పరివారం, వదిలిపెట్టండి, ఏం జరిగినా మనం కూర్చొని మాట్లాడుకుందాం అంటారు. కానీ ఇప్పుడు గంధర్వులు ఏ స్టేట్లో ఏ స్టేజ్లో ఉన్నారు? వాళ్ళు విజయ గర్వంతో విర్రవీగిపోతున్నారు. వాళ్ళేమంటారు, లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము వీళ్ళని అప్పచెప్పే పరిస్థితే లేదు, కావాలంటే యుద్ధం చేయి అంటాడు. ఇక అర్జునుడు యుద్ధం చేస్తాడు. ఒక్కొక్క బాణం ఒక్కొక్క బాణం వేస్తుంటే గంధర్వులు వందలు వేలు లక్షల మంది ఇలా పుట్టుకొస్తూనే ఉంటారు. వచ్చిన వాళ్ళను వచ్చినట్టు బాణాలతో పడగొడుతూనే ఉంటారు. చివరికి ఏం చేస్తారంటే భూమి మీద అయితే అర్జునుడు అడ్డగిస్తున్నాడు అని చెప్పేసి ఆకాశ మార్గంలో వెళ్ళడానికి చూస్తే ఆకాశ మార్గానికి మొత్తం కూడా బాణాలతో బంధించేస్తాడు. కనీసం గుండి సూది దూరేంతటువంటి దూరం కూడా లేకుండా పూర్తిగా బాణాలతో కప్పేస్తాడు. ఇక చేసేది లేక మళ్ళీ కిందికి వచ్చేసి వాళ్ళు యుద్ధం చేస్తూ ఉంటారు. ఒక సమయం వచ్చేసరికి గంధర్వులు చిత్తు చిత్తుగా ఓడిపోయి రక్తసిక్తం అయిపోతుంటుంది వాళ్ళ ఒళ్ళంతా. ఈ సమయంలో చిత్రసేనుడు వస్తాడు. ముందు చిత్రసేనుడు మామూలుగా యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తాడు అర్జునుతోని. కానీ అర్జునుని బాణాల దాటిని చూసిన తర్వాత ఇంకా నేరుగా యుద్ధం చేయడం ఇతనితో కుదరదని చెప్పేసి కర్ణుడితో చేసినట్టుగానే మాయా యుద్ధం చేస్తాడు. ఇక్కడ అర్జునుడికి కర్ణుడికి తేడా ఏంటంటే karnudu కేవలము చిత్రసేనుడిని ఓడించే పనిలో మాత్రమే ఉంటాడు.
కానీ అర్జునుడు అలా కాదు. అర్జునుడు తన రథసారథిని, తన చక్రాల్ని, తన ఛత్రాన్ని, తన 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 రథాన్ని అన్నింటినీ రక్షించుకుంటూ యుద్ధం చేస్తాడు. ఇలా రక్షించుకోలేకనే karnudu అక్కడ ఓటమి పాలవుతాడు. కానీ అర్జునుడు తన చుట్టూ ఉన్న వాళ్ళనంతా రక్షించుకుంటూ యుద్ధం చేస్తాడు. అసలు అపూర్వమైన యుద్ధం చేస్తాడు. లాస్ట్కి ఇంకా ఇది కాదని చెప్పేసి మాయా రూపంలోకి వెళ్ళేసి కనబడకుండా విపరీతంగా లక్షల సంఖ్యలో బాణాల్ని అర్జును మీదకి వదులుతుంటాడు. దాంతో అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడంటే ఒక్కసారిగా కళ్ళు మూసుకొని చెవుల్ని రిక్కించి శబ్దభేది శబ్దభేది బాణాలను వదులుతాడంటే ఎక్కడి నుంచి వస్తుందో ఆ శబ్దాన్ని గ్రహించి అలా బాణాలను వదులుతాడు. చిత్రసేనుడి ఒళ్ళంతా గుల్ల అయిపోతుంది బాణాలతోటి. దానితో చిత్రసేనుడు అర్జునుడు ముందుకొస్తాడు. విచిత్రమైన విషయం ఏంటంటే ఈ చిత్రసేనుడు ఎవరో కాదు, అర్జునుడికి గతంలో స్నేహితుడు, అర్జునునికి వాయువేగంతో నడిచేటువంటి గుర్రాలను ఇచ్చినటువంటి వ్యక్తి. చిత్రసేనుని చూడగానే అర్జునుడు అడుగుతాడు, ఏంటి మిత్రమా, నువ్వేనా ఇంతసేపు నాతో యుద్ధం చేసింది, ఎందుకు యుద్ధం చేశావు అంటాడు. అప్పుడు చిత్రసేనుడు ఏమంటాడంటే, ఈ దుర్యోధనుడు ఎంత నీచానికి దిగజారాడంటే మీరు ఇన్ని కష్టాలు పడుతుంటే మీ కష్టాలను చూసి మిమ్మల్ని హేళన చేయాలని చెప్పేసి తన భార్యల్ని అన్నదమ్ముల్ని అందరినీ వెంట వేసుకొని ఇక్కడికి వచ్చాడు. మిమ్మల్ని హేళన చేయడానికి వచ్చాడన్న సంగతి తెలిసే ఇంద్రుడు నన్ను రంగంలోకి దింపాడు. కావాలని నేను ఈ దుష్టుని పట్టుకున్నాను, నేను వీడిని ఇప్పుడు ఇంద్రుడి దగ్గరికి తీసుకెళ్తున్నాడు, వీడికి మరణమే శరణ్యం అని చెప్పేసి గంధర్వుడు అంటాడు. ఇక చాలాసేపు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత అర్జునుడు ఏమంటాడంటే, ఎంత కాదన్నా వాళ్ళు మా తోబుట్టువులు, దయచేసి వాళ్ళని వదిలిపెట్టు, అయిందేదో అయిపోయింది అంటాడు. కానీ చిత్రసేనుడు దానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోడు. నేనైతే వీళ్ళని వదలను, ఎందుకంటే ఇది ఇంద్రుడి ఆదేశం, నేను వీళ్ళని బంధించే తీసుకెళ్తాను, నువ్వు మధ్యలోకి అడ్డు రాకు అర్జున అని అడుగుతాడు. ఇంకా అర్జునుడు ఇప్పుడు స్నేహితుని మీదిగా బాణాలు వేయలేడు, అలా అని స్నేహితుడికి అడ్డు చెప్పలేదు. దాంతో ఏమంటాడంటే, సరే నువ్వు నాతో మాట్లాడావు కదా, ఇదే మాటలు వచ్చి dharmaraju తో మాట్లాడు, dharmaraju తో మాట్లాడిన తర్వాత కూడా నీ మనసు మారకపోతే అప్పుడు నువ్వు నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి, నేను అడ్డుపడను అంటాడు. దానితో చిత్రసేనుడు సరే అని చెప్పేసి dharmaraju దగ్గరికి వస్తాడు. వీళ్ళందరినీ, దుర్యోధనుని, వాళ్ళ తమ్ముల్ని, భార్యల్ని అందరినీ కూడా తీసుకొని dharmaraju ఉన్నటువంటి ప్రాంతానికి వస్తాడు. ఇక్కడ dharmaraju ఎంత అద్భుతంగా మాట్లాడతాడంటే చిత్రసేనుడితోటి, నా తమ్ముళ్ళ తరపున నేను క్షమాపణలు కోరుతున్నాను, దయచేసి వాళ్ళని వదిలిపెట్టు, వాళ్ళు చేసింది ముమ్మాటికి తప్పే, ఆ తప్పుకు శిక్ష ఏదైనా ఉంటే నాకు మేము భరిస్తాము, మా తమ్ముడు అజ్ఞానంలో చేశాడు, దయచేసి క్షమించుమని చెప్పేసి చాలా అంటే చిత్రసేనుడి హృదయం కరిగేలాగా మాట్లాడతాడు. దానితో ఇంక గంధర్వుడు సరే ఇన్ నువ్వే చెప్పిన తర్వాత ఇంకా తిరిగేముంది, నీ మాటగా నేను ఇంద్రుడికి చెప్తాను ఈ మాట, సరే నువ్వు మీరు చెప్పారు కాబట్టి నేను వదిలేసి వెళ్తున్నానని చెప్పేసి దుర్యోధన్ని మళ్ళీ అలాగే జుట్టు పట్టుకుని లాగి నేలకేసి కొట్టేసి చిత్రసేనుడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు dharmaraju చి దుర్యోధనుడి భుజం మీద చెయ్యేసి పైకి లేపి, మందలిస్తాడు. ఎందుకు తమ్ముడు ఇలాంటి పనులు చేస్తున్నావు, దీనివల్ల మన కుటుంబ మర్యాద ఏమైపోతుంది చూడు, రాచరికంలో పుట్టినటువంటి స్త్రీలంతా నీ వల్ల ఈరోజు దుష్టుల బారిన పడ్డారు, ఇంకెప్పుడు కూడా ఇలాంటి సాహసాలు చెయ్యకు అని చెప్పేసి మందలిస్తాడు. ఇక దించిన తల ఎత్తకుండా duryodhanudu అలాగే తల దించుకొని వచ్చేస్తాడు. నిజానికి duryodhanudu ఎంత గర్వంతో వెళ్ళాడు పాండవుల్ని హేళన చేయాలని, అంతకంటే వంద రెట్ల అవమాన భారంతో తిరిగి వస్తాడు. హస్తినాపురం వచ్చాడే కానీ దుర్యోధనుడి మనసు మనసులో ఉండదు. అసలు ఇప్పుడు నాకు ప్రాణభిక్ష పెట్టింది ధర్మరాజా, dharmaraju ప్రాణభిక్ష పెడితే నేను ప్రాణాలతో ఉన్నానా, అసలు ఇంకా ఇలాంటి శరీరంలో నేనున్నానంటే అది నా ఉనికికే ప్రమాదము, లేదు అగ్నిని అగ్నిని పేర్చండి, నేను ఇప్పుడే అగ్ని ప్రవేశం చేస్తాను, నా శరీరాన్ని వదులుతాను అంటాడు duryodhanudu. ఎవ్వరు చెప్పినా వినడు, నేను ఈరోజు చనిపోయి తీరుతాను అని చెప్పేసి duryodhanudu మంకు పట్టు పట్టుకొని కూర్చుంటాడు. మరి ఇప్పుడు దుర్యోధనుడి మనసు ఎవరు మారుస్తారు? యుద్ధం నుంచి పిరికి పందలాగా పారిపోయినటువంటి karnudu మళ్ళీ ఎప్పుడు వస్తాడు, ఎలా తిరిగి వచ్చి దుర్యోధనుడిని కలుస్తాడు, ఆ తర్వాత స్టోరీలో ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, దాదాపు రెండున్నర సంవత్సరాలుగా చెప్తున్నా, ఇంకా అరణ్య పర్వంలోనే ఉన్నా. మనం మెల్లగా చెప్పుకుందాం, కాకపోతే పూర్తిగా ఏ టాపిక్ కూడా వదలకుండా చెప్పుకుందాం. ఇప్పటి వరకు ఏం జరిగిందో మహాభారతంలో తెలుసుకోవాలంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, అందులో ఇప్పటి వరకు జరిగిన కథ అంతా ఉంది. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Thank you. జై హింద్.